ఆనాడు అక్షరానుసారమైన ఖర్జూరపు మట్టలు పట్టుకున్నారు. ఈరోజు ఆత్మానుసారంగా మనం చెప్పుకున్నట్లయితే, నీవే యవనస్తుడా, నీవే ఖర్జూరపు చెట్టు, సహోదరి నీవే ఖర్జూరపు మట్ట. కనుక దేవుని బిడ్డలారా, ఆయన్ని మనం ఎదుర్కోబోతున్నాం. సంఘము ఆయన ఎదుర్కోబోతుంది. Glory, hallelujah, praise God, hallelujah, స్తోత్రం, ప్రైజ్ the lord, హల్లెలూయా. నీ ఒక ఖర్జూరపు మట్టగా, నీ ఒక ఖర్జూరపు చెట్టుగా ఆయనకు నీవు ఆహ్వానం పలకబోతున్నావు. మారనాథ అని మనము ఆరాధన చేస్తున్నాం. మారనాథ అంటే ఏంటో తెలుసా? యేసయ్య త్వరగా వచ్చుచు ఉన్నాడు. మారనాథ మారనాథ అని మనం పాడుతున్నాం. మరణాత అంటే యేసయ్యా నువ్వు త్వరగా రాయ్యా అని ఆహ్వానం ఆరాధన పలుకుతున్నాం. ఆయన త్వరగా వచ్చినప్పుడు నీవు నీతిమంతురాలుగా నీతిమంతుడిగా ఉన్నప్పుడే ఆయనని ఎదుట ఉంచిన మహిమ మేఘం మీద ఆయన రాజ్యానికి నిన్ను ఒక పెండ్లి వధువుగా పెండ్లి కుమార్తెగా తీసుకుని వెళ్ళబోతున్నాడు. దేవుని స్తోత్రం.